దెబ్బ తగిలిన చోట కొంచెం నొప్పిగా ఉందండి, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
దెబ్బ తగిలిందా? ఎక్కడా?
రాయి ఇక్కడ తగిలింది, నేను పడిపోయాను. బ్లడ్ రాకపోయినా డాక్టర్ ఎందుకు కట్టు కట్టాడు? బిల్ కోసం అనుకుంటా.
ఆహా, నిన్ను.
అమ్మా!
అయ్యో
అమ్మా!
మేడం పక్కకి జరగండి, కొంచెం మనిషి గురించి పట్టించుకోండి.
అయ్యో అమ్మో, ఏదో అయిపోయింది.
లేకండి లేకండి. ఏమైంది?
ఏమో కింద పడిపోయాను. రాజ్, నీకు ఊతప్పం చేశాను స్పెషల్గా. చెల్లి నీకు కూడా. మిస్టర్ వారాహి,
నాకు ఊతప్పం వేయాలి అనే టయానికి కింద పడ్డావు.
ఆహా, మీకు డబుల్ ఊతప్పం విత్ డబుల్ నెయ్యి. అమ్మా,
చూస్తుంటే ఎంటర్టైనింగ్గా ఉంది, కానీ నిన్ను చూస్తేనే జాలీగా ఉందమ్మా. పదమ్మా, ఊతప్పం తిందాం, చల్లగా అయితే బాగుండవు. నీకోసం నేను ఉపవాసం ఉంటానులే. నీ అమ్మ దరిద్రుణ్ణి దరిద్రుణ్ణి.
చీ, నాకేం కాలేదు.
ఏం కాదు.
అయ్యా రాజ్, రాజ్.
మేడం మీరు తిన్నారా?
చీ, నేనేమన్నా చిన్నపిల్లనా?
కాదా? చేతులు వాష్ చేసుకోలేదు కదా.
1
ఎందుకు నాన్న నా ఫోన్ బ్లాక్లో పెట్టడం? మీ కోపం పోయే వరకు రోజు ఫోన్ చేసి తిట్టొచ్చుగా. కనీసం మీరున్నారన్న ధైర్యమైనా ఉంటుంది.
ఎలా ఉన్నావే కొత్త పెళ్లి కూతురా? ఫోన్ చేసేంత తీరికిచ్చాడా నీ మొగుడు? ఏంటే మాట్లాడో?
ఏం లేదే, నువ్వు గుర్తొచ్చావు, నీతో మాట్లాడాలనిపించింది.
ఏమైంది అంత డల్గా ఉన్నావు? రాత్రి మ్యాటర్ ఏం జరగలేదా?
సహస్ర,
మరి మ్యాటర్ ఏంటి?
అందరూ నా ఫోన్ బ్లాక్లో పెట్టేశారే.
అప్పుడే వాళ్ళ కోపం తగ్గిపోతుందా? కొద్దిగా టైం పడుతుంది.
అమ్మా నాన్నల్ని ఒప్పించడానికి ఎంత ట్రై చేశాను. రాజ్కి సడన్గా మ్యారేజ్ ఫిక్స్ అవడంతో ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
నువ్వు చేసింది తప్పని వాళ్ళు కారణం వెతుక్కున్నారు. నువ్వు చేసింది కరెక్టే అని వాళ్ళు కారణం వెతుక్కునే వరకు నువ్వెదురు చూడక తప్పదు. మనం చేసేది వాళ్ళకు తప్పనిపించవచ్చు, కానీ ఆ కారణం మనకు తెలియకపోవచ్చు. మన మంచికే అవుతుంది, ఏం భయపడకు. నువ్వు రిలాక్స్గా ఉండు,
థ్యాంక్సే, ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది నాకు.
రీకనెక్ట్ అవ్వు మీ ఆయనతో.
సార్ రండి, మీరేం తినలేదు కదా? అయ్యో కూర్చోండి. తినండి. కలిసి తింటే నేనేమైనా గుర్తొస్తానేమో, ట్రై చేయండి. వంట చేయడం గుర్తుందిగా, లేదంటే నేను ఉప్మా చేసి పెట్టనా?
అమ్మయ్యా, ఆడపిశాచాలు ఇద్దరూ కొంపలో లేరు. ఎన్ని వెధవేషాలు వేసినా ఈ వంట పని మాత్రం తప్పేటట్టు లేదు నీకు. ఎన్ని కష్టాలురా నీకు. నేను మాత్రం హ్యాపీరా. నేను గుర్తున్నానా?
దిక్కుమాలినోడివి, అపార్ట్మెంట్ ఓనర్వి, కరెక్టా? మార్నింగ్ అదేగా చెప్పింది.
ఇంత బాగా నన్ను గుర్తు పెట్టుకున్నందుకు గుంటూరు వారి ముంత మసాలా నీకోసం. ఆను.
Phone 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 phone. <laughs> Snake god, పాము దేవుడు.
ఓ 15 రోజులు ఆఫీసుకు సెలవు పెట్టి ఇరగదీస్తానన్నావు. ఏం చేస్తున్నావు? స్నేకు గాడు, పొట్లకాయ ఇగురు. అసలు నా పెళ్ళైన కొత్తల్లో 15 రోజులు పాంచ్ పటాకా అద్దిరిపోయింది అంతే.
బ్రో, మేడం ఉందా? అది
రాజా రంగమార్తాండా, ఇంత టాలెంటెడ్గా ఉన్నావేంట్రా నువ్వు? గాడ్ గిఫ్టెడ్ చైల్డ్ రా నువ్వు.
బ్రో, పాంచ్ పటాకా కాదు, 1000 వాలా.
ఇంతకన్నా వేరే దారి కనపడలేదు.
Dinner ready.
నాకు చాలా ఇష్టం.
రాజా
స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవాలి.
ఏమైంది?
పాపం.
ఎలా అయినా.
రండి డిన్నర్ చేద్దాం.
నేను రాను.
ఏ కాళ్ళు నొప్పి ఇంకా తగ్గలేదా?
తగ్గింది కానీ కొంచెం ఉంది ఇంకా. ఇప్పుడేమో చేతులు నొప్పి వస్తున్నాయి. ఫోన్లో సీరియల్స్ వాళ్ళ బాధలు మోసి మోసి. నువ్వే తీసుకొచ్చి తినిపించు ప్లీజ్ రాజ్.
సార్, తనని ప్రేమించే వరకు గుర్తుందిగా. ప్రేమించిన వాళ్ళు ప్రేమగా అడిగినప్పుడు తినిపించాలి కదా.
చెల్లి, రాజుకి నన్ను ప్రేమించేంత వరకు గుర్తుంది, పెళ్లి చేసుకుంది గుర్తులేదు. నాకేమో పెళ్లి చేసుకుంది గుర్తుంది, ప్రేమించింది గుర్తులేదు. నాకేమో నేను గుర్తులేను, రాజుకి నువ్వు గుర్తులేవు. భలే గమ్మత్తుకుందిగా చెల్లి.
అవునవును, గమ్మత్తుగా ఉంది కదా సార్?
అవునవును, గమ్మత్తుగా ఉంది.
రాజు, చెల్లికి కూడా తినిపించు. తనెవరో గుర్తులేకపోతే తినిపించవా? తప్పు.
రాణి, సార్ని ఈరోజు ప్రశాంతంగా నిద్రపోని. రేపు సార్కి సర్ప్రైజ్ ట్రీట్మెంట్ ఉంది, అన్నీ గుర్తుకొస్తాయి.
అప్పటి వరకు చెల్లికి తినిపించవా? తినిపించు, లేదంటే నేను తిన్ను.
నన్ను చూస్తే జాలి వేయడం లేదా? వంటవాడికి కూడా అతని భార్య బెడ్ కాఫీ ఇచ్చి మరీ లేపుతుంది. ఒక ఆవిడ భార్య, మరో ఆవిడ నన్ను భర్త అంటుంది. సో భార్య అనుకుందాం. ఇద్దరు బెడ్రూమ్లో ఒకళ్ళ మీద ఒకళ్ళ కాలు వేసుకుని నిద్రపోతున్నారు. వాళ్ళ కాఫీ ఇచ్చి నేను లేపాలా? ఇంతకన్నా ఘోరమైన గృహహింస ఉంటుందా? 2 కాఫీలా? నాతో 3 కదా. చి, మరీ సిన్సియర్ వంటవాడిలా అయిపోయింది నా బతుకు. బ్రో, వాళ్ళని వదిలేసి మనం కలిసి కాఫీ తాగుదాం.
క్లాస్ వాళ్ళు దేవ్ అంటారు, మాస్ వాళ్ళు దాస్ అంటారు. ఓవరాల్గా దేవదాస్.
మరి దేవదాస్ అనేవాళ్ళు
వంటవాడివైనా వాయించేసావుగా.
నా ఇంటికొచ్చి నన్ను వంటవాడనంటావా? నా పిల్లానికి అంత ధైర్యం లేదు.
పెళ్ళామా అంటే నువ్వు మూడు పోస్టులు ఉన్నావా? మూడు అంటే వంటవాడేగా. తేడా ఏంటో చెప్పు.
దేవదా,
పారు పారు
ఎన్ని రోజులైంది దేవదా నిన్ను చూసి.
15 రోజులు.
15 యుగాలైనట్టుంది నాకు.
పారు, ఆయన ఎందుకు అంత కోపంగా చూస్తున్నాడు?
ఆయనే నా మొగుడు, కానీ ఆయనకు మాత్రం నేనెవరో గుర్తులేదంట.
మైండ్ దొబ్బిందా?
హా సార్, నన్ను గుర్తుపట్టలేదు కదా?
ఇంకో విషయం, గమ్మత్తైన విషయం. దారుణం జరగబోయే సమయంలో ఓ అమాయకురాలు వచ్చింది. ఈయనే తన భర్త అంటూ. కాదని చెప్పడానికి ప్రయత్నించా. సిలిండర్ పేల్చుకొని సూసైడ్ చేసుకుంటా అంది.
ఓ, గమ్మత్తైన విషయమే.
ఆ బుర్రకు బుద్ధొచ్చే వరకు నువ్వు ఆవిడతో బుద్ధిగా ఉండు.
అవునవును, సిలిండర్ పేలిపోతే మళ్ళీ వంట కష్టమవుద్ది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు.
నాకు కూడా. మీరు నాటకాలు చూస్తారా? మేము డ్రామా మెగాస్టార్.
ఆహా
చాలామంది అభిమానులు ఉన్నారు. చొక్కాలు చించుకుంటారు.
ఆహా, మరి లేడీ అభిమానులు లేరా?
వాళ్ళే ఎక్కువ.
మరి వాళ్ళేం చించుకుంటారు? జోక్. ఏమైంది రాజ్, అతులా ఏదోలా ఉన్నావు?
ఎంతో తీవ్రమైన మనో ఆవేదనకు గురై అదో ఏదేదో ఆలోచిస్తున్నట్టున్నారు సార్.
ఎందుకన్నయ్య మైండ్ దొబ్బింది? ఇంతకీ జాబ్ ఉందా? అది కూడా. అన్నయ్య, ఇంతకీ నువ్వేం జాబ్ చేస్తున్నావు?
Software engineer.
అంటే అదేదో టీవీ ముందర కూర్చొని టప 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 కొడుతుంటారు, చిరాకు కనిపించదా? కనీసం బుల్లితెర మెగాస్టార్ కూడా కనిపించాడు దాంట్లో. ఈ మెగాస్టార్ని వదిలేసి ఇతన్ని ఫ్యామిలీ స్టార్గా ఎలా ఫిక్స్ అయ్యావు?
ఓయ్ డ్రామా స్టార్, మా ఆయన తిడుతున్నావా?
లేదే, వీళ్ళని అంటున్నాను.
అలా అయితే ఓకే.
యా,
ఇంతకీ ఏం జాబ్ చేస్తున్నావు నువ్వు?
ఆయన వస్తే ఇంటికో జాబ్ అన్నారు, ఇంకా ఆ జాబ్ మా ఇంటి వరకు రాలేదు.
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చదువుకున్నావా?
ఓ, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి 10వ తరగతి వరకు చదివా. కాలేజీకి వెళ్దామనుకుంటే వాడు 10th certificate అడిగాడు. మనం రాసిన దానికి వాడు సర్టిఫికెట్ ఇవ్వడం ఏంటి, అది వాళ్ళకి ఇవ్వడం ఏంటి? మన ఆత్మగౌరవం దెబ్బతింది. వద్దనుకున్నా.
పాపం ఆ కాలేజ్ పరిస్థితి.
ఎస్, ఆ కాలేజీ బ్యాడ్ లక్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్రాక్స్ చాలానే ఉన్నాయి. నీకు చెప్తా, నీకు చెప్తా, హోయ్ నీకు కూడా చెప్తా.
బాబాయ్,
స్వెట్ చాలా ఎక్కువ పట్టింది, ముందుగా స్నానం చేస్తా. పారు, మన రూమ్ ఎక్కడా?